అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? కాత్యాయని ep-16. ఈరోజు అనుకోకుండా వచ్చి నువ్వు కలిసావు మా మేడంని, కానీ మావయ్య 2 వీక్స్ నుంచి ట్రై చేస్తున్నాడు మేడంని కలవడానికి, కానీ అస్సలు కలవలేకపోతున్నాడు చెప్పాడు అవినాష్. దేనికైనా టైం రావాలి అవి, పద మమ్మీ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అని రామ్ చెప్పడంతో ఇద్దరు కార్లో స్టార్ట్ అయ్యారు. అలా ఆ తర్వాత 1 వీక్ పాటు ఎగ్జామ్స్ అవుతాయి అవినాష్ వాళ్ళకి. నిజంగానే అవినాష్ చెప్పినట్టే మ్యాథ్స్లో క్లాస్ ఫస్ట్ వచ్చాడు అవినాష్. కాత్యాయని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ next day parent teacher meeting ఉంది అని అనౌన్స్మెంట్ రావడంతో కొందరు ఎగ్జైటెడ్గా ఫీల్ అయితే ఇంకొందరు మాత్రం భయంగా ఫీల్ అయ్యారు. అవినాష్ వాళ్ళకి క్లాస్ టీచర్ కాత్యాయనినే కావడంతో రేపు అందరూ పేరెంట్స్ని తీసుకొని రావాలి, ఎవరైనా మిస్ చేస్తే మాత్రం మామూలుగా పనిష్మెంట్ ఉండవు చెప్పింది కాత్యాయని. ఆ రోజు విజయ్ రావడంతో, మావయ్య రేపు మాకు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, నువ్వేరా, నీకు మా మేడంని పరిచయం చేస్తా చెప్పాడు అవినాష్. సరే అవి నీ ఇష్టం చెప్పాడు విజయ్. ఈసారి మాత్రం మిస్ చేయకు మావయ్య అన్నాడు అవి. ఓకేరా, రేపు నీకు కాలేజ్ లేదు కదా, మార్నింగే ఇద్దరం వద్దాం, పేరెంట్ టీచర్ మీటింగ్ అయిపోయాక నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను స్టేషన్కి వెళ్ళిపోతాను, ఓకేనా? ఓకే మావయ్య అని చెప్పి ఊరుకున్నాడు Avinash. Next day morning meeting 9 o'clockకి start అవ్వడంతో ముందుగానే వచ్చి కూర్చుంది కాత్యాయని. 9:30 అవుతుండగా అక్కడికి వచ్చారు అవినాష్, విజయ్. ఈరోజు మా మేడం నన్ను బాగా పొగుడుతుంది, మేడం సబ్జెక్ట్లోనే కాదు మొత్తం క్లాస్కి నేనే ఫస్ట్ వచ్చా చెప్పాడు అవినాష్. అరే అవి, నువ్వు ఇంకా చిన్న పిల్లాడివి అనుకుంటున్నావా? నువ్వు పెద్దవాడివి అవుతున్నావు, ఇంకా చిన్న పిల్లల్లాగా ఈ ఎక్సైట్మెంట్లేంట్రా? అయినా రోజు నువ్వు చెప్తున్నా మీ టీచర్ని ఈరోజు నేను కలుస్తాను, నేను కూడా చూస్తాను మీ మేడంలో అంత స్పెషాలిటీ ఏముందో అన్నాడు విజయ్. అలా వీళ్ళు మాట్లాడుకుంటూనే క్లాస్ దాకా వచ్చేశారు. క్లాస్ విండోలో నుంచి కాత్యాయనిని చూసిన విజయ్ షాక్ అయ్యాడు. కాత్యా? ఒక్క క్షణం తన కళ్ళు ఆనందంతో మెరిశాయి, మరుక్షణం ఆ కళ్ళు మసక పారిపోయాయి. తన కళ్ళని మసక చేసిన ఆ కన్నీళ్ళని తుడుచుకుంటూ మళ్ళీ చూశాడు విజయ్. అక్కడ కాత్యాయని వేరే స్టూడెంట్ యొక్క పేరెంట్తో మాట్లాడుతూ ఉండటంతో, రే అవి, మీ క్లాస్ టీచర్ ఆవిడేనా? నువ్వు రోజు చెప్పే మేడం తినేనా? అడిగాడు కాత్యాయనిని చూపిస్తూ. హా అవును మావయ్య, తనే మా కాత్యాయని మేడం చెప్పాడు అవినాష్. ఆనందంతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు తనకి. క్లాస్ బయట నిలబడ్డ అవినాష్ వైపు చూసింది కాత్యాయని.
అవినాష్ అక్కడే ఆగిపోయావే, రా క్లాస్లోకి నవ్వుతూ పిలిచింది కాత్యాయని. గుడ్ మార్నింగ్ మేడం నవ్వుతూ విష్ చేశాడు అవినాష్. ఆ పేరెంట్ని పంపించేసి కాత్యాయని మీ పేరెంట్స్ ఎవరూ రాలేదా అని అంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు విజయ్. విజయ్ వైపు చూసిన కాత్యాయని అతన్ని గుర్తుపట్టడానికి ట్రై చేస్తుంది. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు విజయ్ కదా అడిగింది కాత్యాయని. అవును కాత్యాయని, ఎలా ఉన్నా, ఇంకా గుర్తున్నానా అడిగాడు విజయ్. విజయ్ నువ్వేనా, అస్సలు గుర్తుపట్టలేదు, ఎలా అన్నా నవ్వుతూ అడిగింది కాత్యాయని. అక్కడ జరిగేది ఏది అర్థం కావడం లేదు అవినాష్కి. అవును, నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యావా అడిగింది. అవును, చిన్నప్పటి నుంచి నా కల కదా అది అన్నాడు విజయ్. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అడిగాడు అవినాష్. అవును, నువ్వు అవినాష్తో పాటు ఎందుకు వచ్చా మళ్ళీ అడిగింది కాత్యాయని. మేడం, తిను మా మావయ్య. అవునా, అయితే మీ మావయ్య నేను చిన్నప్పుడు క్లాస్మేట్స్ చెప్పింది కాత్యాయని. అవునా మావయ్య అడిగాడు అవినాష్ విజయ్ వైపు చూస్తూ. హా అవును అవి, అప్పట్లో మీ మేడం క్లాస్ టాపర్, నాకు టఫ్ కాంపిటీషన్ ఇచ్చేది అంటే తనే అన్నాడు విజయ్. ఓ, అయితే మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా అడిగాడు అవినాష్. హా అవును చెప్పారు ఇద్దరు ఒకేసారి. ఇంకేంటి కాత్యాయని, నీకు పెళ్ళయింది అని అప్పట్లో తెలిసింది, మీ ఆయన ఏం చేస్తూ ఉంటారు అడిగాడు విజయ్ ఆతృతగా. అది అది తను చనిపోయాడు చెప్పింది కాత్యాయని ఈ స్టోరీ అంతా చెప్పడం ఇష్టం లేక. ఏంటి, మీ ఆయన చనిపోయాడా? ఎన్ని ఇయర్స్ అవుతుంది? I'm sorry అన్నాడు విజయ్. 10 years అవుతుంది తను చనిపోయి చెప్పింది కాత్యాయని. ఆ మాట విని ఇంకా గట్టి షాక్ తగిలింది విజయ్కి. అంటే పెళ్ళైన 2 yearsకే చనిపోయారా? ఇంకా అవన్నీ వదిలేసే అని చెప్పి అవినాష్ కోసం మాట్లాడి పంపించేసింది. నీ నెంబర్ ఇవ్వు అని అడిగాడు విజయ్ అడగాల వద్దా అనుకుంటూనే. అవినాష్ దగ్గర ఉంటుంది కదా, తీసుకో. సరే అయితే బాయ్ అని చెప్పి బయటికి నడిచాడు విజయ్. విజయ్ ఒక్క నిమిషం, అవినాష్ నీకు ఇప్పుడు ఏమైనా పని ఉందా? అంటే ఇంటికి వెళ్ళి ఏమైనా చదువుకుంటావా అడిగింది కాత్యాయని. లేదు మేడం, వర్క్ ఏం లేదు, చెప్పండి. అయితే ఆఫ్టర్నూన్ వరకు నువ్వు నాకు హెల్ప్గా ఉంటావా? అంటే ఇంకా పేపర్స్ సర్దాల్సినవి ఉన్నాయి, అందుకే నాకు కొంచెం హెల్ప్ కావాలి అడిగింది కాత్యాయని. ఆ సరే మేడం ఉంటా, మావయ్య నువ్వు వెళ్ళిపో అని చెప్పి విజయ్ని పంపించేశాడు అవినాష్. విజయ్ బయటికి వచ్చేశాడు. పాపం దీని లైఫ్ ఎందుకు ఇలా అయింది, తన భర్త చనిపోయి ఉండకూడదు అని అనుకుంటూ అలానే కాత్యాయని కోసమే ఆలోచిస్తూ స్టేషన్కి వెళ్ళాడు. స్టేషన్లో కూడా తన గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక్కడ కాత్యాయనికి హెల్ప్ చేస్తూ తనతోనే ఉన్నాడు అవినాష్. మేడం మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అడిగాడు అవినాష్. అడుగు అవినాష్ అంది కాత్యాయని తన పని చేసుకుంటూనే. అంటే మేడం అది మీరు మా మావయ్య మంచి ఫ్రెండ్సా? మంచి ఫ్రెండ్స్ అంటే చదువులో మాత్రం పోటాపోటీగా చదువుకునేవాళ్ళం. ఎంతలా అంటే నాకంటే తనకి ఒక మార్క్ ఎక్కువ వస్తే తన పేపర్ నేను తీసుకుని పట్టి పట్టి చూసేదాన్ని. అలాగే నాకు తన మీద ఒక్క మార్క్స్ వస్తే పట్టి పట్టి నా పేపర్ చూసేవాడు, ఎక్కడ మార్క్స్ తగ్గిద్దామా అని. అంత బాగుండేది మా ఫ్రెండ్షిప్ అంది కాత్యాయని తన స్కూల్ డేస్ గుర్తు చేసుకుంటూ. అవునా, మరి తర్వాత మీ కాంటాక్ట్ ఎలా పోయింది? అదంతా పెద్ద కథ అవినాష్, ఒక చేదు కథ అనుకుంది మనసులో. అవును మేడం, మీకు పిల్లలున్నారా? అడిగాడు అవినాష్. నీకు ఇప్పటి వరకు తెలీదా? అడిగింది కాత్యాయని. తెలియకే కదా మేడం అడుగుతుండేది, చెప్పండి మీకు పిల్లలున్నారా? ఒక పాప అని చెప్పి మోక్ష ఫోటో చూపించింది కాత్యాయని. మోక్షాన్ని చూడగానే ఆలోచనల్లో పడ్డాడు అవినాష్. ఈ అమ్మాయిని ఎక్కడో చూసానే, ఎక్కడ చూసానబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాడు అవినాష్. అవినాష్ అవినాష్ అని కాత్యాయని 2-3 సార్లు పిలవడంతో అప్పుడు లోకంలోకి వచ్చాడు అవినాష్. హా మేడం, మీరు నన్నే పిలుస్తున్నారా? అడిగాడు కన్ఫ్యూజింగ్గా. ఏమైంది అవినాష్, ఏం ఆలోచిస్తున్నావు అంతలా? అడిగింది కాత్యాయని. ఆహా ఏం లేదు మేడం అని చెప్పి మళ్ళీ నార్మల్ అయ్యాడు అవినాష్. ఇక్కడ ఈశ్వర్ దగ్గర రోజు రోజుకి గౌరీ పెట్టే టార్చర్ ఎక్కువైపోతుంది కావ్యకి. ఇక కావ్య గౌరీ పెట్టే బాధలు తట్టుకోలేక తన భర్తకి కాల్ చేసింది. కాల్ కట్ అయ్యే చివరి క్షణంలో లిఫ్ట్ చేశాడు అతను. హలో ఏవండి అంది కావ్య తన బాధని దిగమింగుకుంటూ. ఎందుకు కాల్ చేశావు? ఏమండి, నేను చేసిన తప్పులన్నిటికీ నన్ను మన్నించండి. ఇక నుంచి మీ అమ్మ నాన్నల్ని నా అమ్మ నాన్నల్లా చూసుకుంటాను. మిమ్మల్ని కూడా ప్రేమగా చూసుకుంటాను. అది కావాలి ఇది కావాలి అని ఎప్పుడూ అడగను. ప్లీజ్ అండి, నన్ను వచ్చి తీసుకెళ్ళిపోండి, ఇక్కడ ఉండలేను అంది కావ్య. ఏంటి బాధ నీ వరకు వస్తే కానీ తెలియలేదా? చాలా బాగుంది, ఇదే బాధలు మీరు కాత్యాయనికి కూడా పెట్టారు కదా, మరి ఆ పిల్ల సంగతేంటి? మంచిది మంచిది అనుకుని నెత్తిన పెట్టుకున్న ఈ గౌరీ ఏకుకి మేకై దిగింది. మంచి నడవడికతో మీరు ఎన్ని అంటున్నా పడున్న కాత్యాయని మీకు చెడ్డదైంది. ఎవడు చేసుకున్న దానికి ఎవడు బాధ్యుడు చెప్పు? వద్దు, నువ్వు మళ్ళీ నాకు జీవితంలో ఫోన్ చేయకు అన్నాడు అతను. అలా కాదండి, మీరు అలా అంటే నా పిల్లలు ఏమైపోవాలి, వాళ్ళ కోసమైనా అని అంటూ ఉంటే, చిచి నువ్వు తల్లివి అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ఏ రోజైతే నువ్వు కడుపుతో ఉన్న నీ వదినని, సారీ సారీ తను నీకు వదిన కాదు కదా, ఒక ఆడకూతుర్ని మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేశారో అప్పుడే నువ్వు మనిషిగా, తల్లిగా, ఆడదానిగా చచ్చిపోయావు.
చచ్చిపోయిన దాన్ని ఏలుకునే అంత మంచి మనసు నాకు లేదు. నీ నీడ కూడా నా పిల్లల మీద పడటానికి వీల్లేదు. ఇంకోసారి ఫోన్ చేస్తే ఏం చేస్తానో కూడా నాకు తెలియదు. మర్యాదగా పెట్టే ఫోన్ అని కోపంగా కాల్ కట్ చేశాడు అతను. ఏడుస్తూ అలానే ఉండిపోయింది కావ్య. కాసేపటికి అక్కడికి వచ్చింది శైలజ గారు. కూతురి ఏడుపు చూసి, కావ్య ఏమైందమ్మా అడిగింది శైలజ గారు. అమ్మా అది నీ అల్లుడు అంటూ జరిగింది మొత్తం చెప్పింది కావ్య తల్లికి. ఏంటి నిన్ను అన్ని మాటలు అన్నాడా? అయినా అనాథ పిల్లల కోసం నీకేంటి పని? వాళ్ళ నీడ కూడా నిన్ను తాకనివ్వను అంటున్నాడు అంటే ఇంకొక పెళ్లి చేసుకునే ఆలోచనలో ఉన్నాడా అడిగింది శైలజ గారు కోపంగా. ఏమో అమ్మా, నాకేం అర్థం కావడం లేదు, కానీ నేను ఇంకా ఇక్కడ ఉండలేనమ్మా అంటూ ఏడుస్తూ ఉంది కావ్య. ఇక్కడ గౌరీ దగ్గర, ఛీ అసలు ఏంటిది, నిజంగా ఇక్కడ మొదలైంది, బాగా దురద పుడుతుంది, గోకితే పక్కకు వస్తుంది, ఒకసారి డాక్టర్ని కలవాలి అనుకుని ఇక ఆ బాధ భరించలేక ఉన్న పలంగా డాక్టర్ దగ్గరికి పరుగు తీసింది. డాక్టర్, చెప్పమ్మా ఏమైంది? డాక్టర్ గారు అది వారం రోజుల నుంచి ఏంటో తెలియడం లేదండి, బాగా దురదొచ్చేస్తుంది, గోకితే ఏమొచ్చి కొంచెం నల్లగా వస్తుంది, అసలు ఏంటిది అని తన మోచేతి దగ్గర చూపించింది గౌరీ. అమ్మా ఈ మధ్యకాలంలో ఎక్కడికైనా వెళ్ళావా? లేదంటే ఏ పురుగైనా కుట్టడం లాంటివి ఏమైనా జరిగిందా అడిగాడు డాక్టర్. లేదు డాక్టర్, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంటున్నాను అని గౌరీ చెప్పడంతో, సరే అమ్మా ఈ ఆయింట్మెంట్ వాడు తగ్గిపోతుంది అని చెప్పి ప్రిస్క్రిప్షన్ గౌరీ చేతిలో పెట్టి ఫీజు తీసుకున్నాడు డాక్టర్. ఆ ఆయింట్మెంట్ అప్లై చేసింది. చేసిన మొదట్లో బాగానే ఉన్నా కూడా తర్వాత తర్వాత అది ఇంకా ఎక్కువైపోయింది. ఏంటిది ఆయింట్మెంట్ రాసిన తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది, దేవుడా అనుకుని ఏం చేయాలో తెలియక తన చెల్లికి కాల్ చేసింది. హలో అక్క చెప్పే అంది గౌరీ చెల్లి. ఒసే నా చేతి మీద బాగా దురద పుడుతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏదో ఆయింట్మెంట్ ఇచ్చాడు, వాడుతున్న దగ్గర నుంచి ఇంకా ఎక్కువైపోయింది అని గౌరీ చెప్పడంతో, అక్క నువ్వు స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళు, వాళ్ళే సరైన ట్రీట్మెంట్ చేస్తారు చెప్పింది గౌరీ చెల్లి. అవునా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పవే, నాకు ఆ స్కిన్ స్పెషలిస్ట్ ఎవరూ తెలీదు. ఆగు, నాకు తెలిసిన ఒక స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఉన్నారు, తన నెంబర్ నీకు పెడతాను అని హారిక నెంబర్ ఫార్వర్డ్ చేసింది. హారికకి కాల్ చేసింది గౌరీ. అప్పుడే హాస్పిటల్కి వెళ్ళిన హారిక మొబైల్ రింగ్ అవ్వడంతో, హలో ఎవరు అడిగింది హారిక. డాక్టర్ మీరు హారిక గారే కదా, నా పేరు గౌరీ అండి, నాకు మీ నెంబర్ మా చెల్లి ఇచ్చింది అని తనకున్న బాధ చెప్పింది గౌరీ. ఒకసారి హాస్పిటల్కి రండి, చెక్ చేస్తాను చెప్పింది హారిక. హా అలాగే డాక్టర్ అని చెప్పి కాల్ కట్ చేసి హారిక దగ్గరికి స్టార్ట్ అయింది. ఒక గంటకి హారిక క్లినిక్ ముందు ఆగింది గౌరీ ఆటో. ఆటో అతనికి డబ్బులు ఇచ్చేసి లోపలికి వెళ్ళింది. నమస్తే మేడం, మీకు కాల్ చేశాను కదా.
రండి కూర్చోండి అని చెప్పి తన సమస్య గురించి తెలుసుకుని దాన్ని చెక్ చేస్తూ ఉంది. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది మీకు? అంటే మేడం ఒక 3-4 వారాల నుంచి జరుగుతుంది. అంటే ఈ మధ్యలో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు, అది వాడిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువైపోయింది. మీకున్న చర్మ వ్యాధి పేరు సోరియాసిస్ అంటారు చెప్పింది హారిక. అంటే ఏంటి మేడం అడిగింది కొంచెం భయంగా. అంటే బాడీ అంతా ఇలా ఇన్ఫెక్ట్ అయినట్టు దద్దుర్లు అవి వచ్చేస్తాయి, మీ అందం పోతుంది, ఇప్పటికే మీకు చాలా లేట్ అయింది, మీ వీపు మొత్తం పాకింది అని ఆల్రెడీ చెప్తున్నారు. చూద్దాం, మెడిసిన్ ఇస్తాను, నెల రోజులు వాడండి, తగ్గితే పర్వాలేదు, లేదంటే అప్పుడు వేరే ఆప్షన్స్ చూద్దాం అని చెప్పి మందుల చీటి తనకి ఇచ్చి ఫీజు తీసుకొని పంపించేసింది హారిక. దేవుడా, ఏంటి నాకే ఇలా జరగాల ఏంటో అనుకుంటూ మందులు తీసుకుని ఇంటికి స్టార్ట్ అయింది గౌరీ. నెల రోజుల నుంచి ఈశ్వర్కి ఆ సాకు ఈ సాకు చెప్తూ దూరం పెట్టింది. దేవుడా, ఇన్నాళ్ళు ఏదోలా మేనేజ్ చేశాను, కానీ ఈశ్వర్ చాలా సీరియస్ అవుతున్నాడు. ఈ డాక్టర్ మాటల్ని బట్టి ఇప్పట్లో నాకు ఈ వ్యాధి నయం అవ్వదు అనిపిస్తుంది. ఈ విషయం ఈశ్వర్కి తెలిస్తే ఏం చేస్తాడో ఏంటో అనుకుంటూ సాయంత్రానికి ఇంటికి వచ్చింది గౌరీ. అప్పటికే కావ్య పవన్కి స్నాక్స్ తినిపించి ట్యూషన్కి పంపించి ఉంటుంది. అమ్మ గౌరీ, నేను కావ్య అలా గుడిదాకా వెళ్ళొస్తాము అడిగారు శైలజ గారు. పనులన్నీ అయిపోయాయా అడిగింది గౌరీ చిరాకుగా. అయిపోయాయి తల్లి. సరే అయితే వెళ్ళండి అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది గౌరీ. వెంటనే కూతుర్ని తీసుకుని బయటికి వచ్చింది శైలజ గారు. శైలజ గారు వాళ్ళు వెళ్ళిన ఒక అరగంటకి ఇంటికి వచ్చాడు ఈశ్వర్. గౌరీ గౌరీ అని హాల్లో నుంచే అరుస్తూ ఉన్నాడు. బయటికి వచ్చింది గౌరీ. ఏంటి ఇంట్లో ఎవరూ కనిపించడం లేదు, అమ్మ చెల్లి ఎక్కడా అడిగాడు ఈశ్వర్. అది మీ అమ్మ చెల్లి గుడికి వెళ్లారు చెప్పింది గౌరీ. మరి పవన్? పవన్ కూడా ట్యూషన్కి వెళ్ళాడు. ఈ మాట కోసమే వెయిట్ చేస్తున్న ఈశ్వర్ డోర్ లాక్ చేసి అమాంతం గౌరీని చుట్టుకుపోయాడు. నెల రోజుల నుంచి తప్పించుకుంటున్నావు, కానీ ఈరోజు అలా అస్సలు అవ్వదు అని అంటూ తనని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. ఇంకా అంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.